రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు స్థానిక మాజీ మంత్రి జీవన్ రెడ్డి నివాసంలో గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. మాజీ మంత్రి జీవన్ రెడ్డి మాట్లాడుతూ భారత్ జోడో యాత్ర ద్వారా రాహుల్ గాంధీ విద్వేషాలు పెంచే ఈ రోజుల్లో ప్రేమ అభిమానాన్ని పంచడం ద్వారా కర్ణాటక, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని ఆయన గుర్తు చేశారు. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ వంద పార్లమెంట్ స్థానాలు సాధించినట్లు ఆయన పేర్కొన్నారు. రాజకీయాలకు అతీతంగా ఆనాడు పూజ్య బాపూజీ గాంధీ సందేశంతో దేశానికి స్వతంత్రం తెస్తే నెహ్రూ తొలి ప్రధాని దేశాన్ని అగ్రగామిగా నిలబెట్టారని గుర్తు చేశారు. గాంధీ కుటుంబం అంతా త్యాగాలకు ప్రతీక అని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. రాహుల్ గాంధీ ఆయురారోగ్యాలతో భాసిల్లాలని ఈ సందర్భంగా వక్తలు పేర్కొన్నారు.
జై Congress! Long live Rahul Gandhi! Long live Rahul Gandhi! Rahul Gandhi గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం. High high Congress! జై జై కాంగ్రెస్! High high Congress! జై జై కాంగ్రెస్!
అడుగులు వేశాడు. రైతు సంఘర్షణ చూసి రణజయ్య మైలెల్లాడు, మట్టి బిడ్డ కన్నీరే తుడిసే. కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగదీసి అడిగే మునగాడు.
Long live Ramesh అన్న! Long live Ramesh అన్న!
అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, రాజ్యం మళ్ళీ రాహుల్ గాంధీతోనే సాధ్యం. మనమంతా సైనికులై ఉందాం.
ఏమన్నారంటే జై బాపు, జై బాపు, జై జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. ఫస్ట్ మనము అది ఇక్కడ కాదు, ఢిల్లీలో ఫస్ట్ స్టార్ట్ అయినటువంటి
భావి భారత ప్రధాని, నవతరం నాయకుడు.
ఆ నినాదం ఏ విధంగా ఉందో, మన ఆ నినాదాన్ని ఎప్పుడు ముందు తీసుకొచ్చినామో దాన్ని తప్పకుండా పాటించినటువంటి బాధ్యత ఫస్ట్ మన కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది. మనము ఈ రోజు ముందుకు వచ్చినాం. మన సంవిధానాన్ని కరెక్ట్ తీసుకుపోయేటువంటి బాధ్యత మన అవునా కాదని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెద్దలు కానీ ఎవరైనా కూడా ఒక్కసారి ఆలోచించాలి. సంవిధానం కాపాడేటువంటి బాధ్యత మీద ఉన్నప్పుడు మనం కాంగ్రెస్ పార్టీ వాళ్ళం ఫస్ట్ తప్పు చేయకుండా ఆ సంవిధానాన్ని కరైనటువంటి మార్గాలు తీసుకుపోయేటువంటి బాధ్యత మన పైన ఉన్నదా లేదా అని చెప్పేసి మన యొక్క ఒక నేను మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, కాంగ్రెస్ పార్టీ పెద్దలకు కూడా ఈ స్టేట్లో ఉన్నటువంటి నాయకులు మరోసారి నేను తెలియజెప్తున్నా. సంవిధాన్ని మరి దాన్ని మీరు ఎందుకు పాటించలేరు? మీరు జాగ్రత్తగా పాటించి ఈ కాంగ్రెస్ పార్టీ గౌరవాన్ని కాపాడు.
తాటి మీద తీసుకొచ్చే ప్రయత్నంలో కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు జోడో యాత్ర చేపట్టి కుల మతాలకు అతీతంగా సర్వ మానవులు అందరం కూడా ఒకటే అని చాటి చెప్పి యావత్ ప్రపంచానికి కాంగ్రెస్ పార్టీని మరి ఉన్నత స్థితిలో ఉంచినటువంటి మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారి జన్మదినోత్సవ సందర్భంగా.
ఈ దేశాన్ని ప్రపంచంలోని ముందు వరుసలా ఉండేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా రాహుల్ గాంధీ గారు తప్పకుండా రానున్నటువంటి రోజుల్లో మన పార్టీని, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కానీ ఈ దేశాన్ని కానీ ముందు వరుసలో ఉంచడానికి ప్రయత్నం చేస్తున్న నాయకుడు మరి రాహుల్ గాంధీ గారిని చెప్పి చెప్ప చెప్పక తప్పదు. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే ఈ దేశం బాగుపడుతుంది. దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కూడు గుడ్డ, నిరుద్యోగులకు ఉద్యోగం అందరు కూడా లభిస్తే అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ చక్కటి అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
సరే, ఏది ఏమైనా ఈరోజు ఒక విషయం చెప్పదలుచుకున్నాం. రాహుల్ గాంధీ యొక్క బర్త్డే సందర్భంగా ఈ దేశానికి ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ, ఈ దేశానికి ఏం చేసింది చెప్పి ప్రశ్నించడం జరుగుతుంది. వాస్తవంగా కూడా మన దేశం స్వతంత్రం వచ్చినప్పుడు మనం గుండె సూది కూడా కుట్ బట్ట కుట్టుకునేటువంటి సూది కూడా తయారు చేయలే తయారు చేయలేనటువంటి మన భారతదేశాన్ని ఈ రోజున ఒక మిషన్స్ తయారు చేసి అంటే ఎత్తుకు ఎదిగేదానికి కారణకు కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పేసి మరి ఎదుటిన్నటువంటి వాళ్ళను పార్టీ వాళ్ళని మేము అడుగుతున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున.
कश्मीर से कन्याकुमारी तक और फिरका परस्त ताकतों से लड़ने वाले हमारे कायद राहुल गांधी साहब का आज जन्मदिन जीवन साहब की क़यादत में मना रहे हैं। आज हम एक सच्चे और पक्के ईमानदार लीडर राहुल गांधी को तारीफ करे बगैर नहीं रह सकते। उन्होंने आने वाले दिनों में कैसे प्राइम मिनिस्टर बनेंगे, फिरका परस्त ताकतों से लड़ते हुए आगे बढ़ रहे हैं।
Jagityal జిల్లా హెడ్ క్వార్టర్ గాంధీ భవన్ లోపట మన నాయకులు మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపట రాహుల్ గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసి పేదవాని విషయాల లోపల కానీ కార్మికుల విషయాల లోపల కానీ చాలా అవగాహన ఖర్చులు, ఆ అవగాహన ఖర్చులతోటే పాదయాత్ర చేసుడుతోటే మనకు ఒక ఇరవై సీట్లు అటు ఇటు వచ్చినట్టుంటే ఖచ్చితంగా భారతదేశం లోపల కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి అయ్యే అవకాశం రాహుల్ గాంధీ గారికి ఉంటుండే. కానీ ఇప్పుడు కాకుండా కానీ నాలుగు రోజులల్లో ఎలక్షన్లు అవుతే ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారని చెప్పి మనందరం ఆశించాలి. మాకు అవకాశం ఇచ్చినందుకు నమస్కారం చెప్తూ ముగిస్తాను.
రాహుల్ గాంధీ మన ప్రియత ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న జరుపుకున్న సందర్భంలో ముఖ్యంగా మనకి రాహుల్ గాంధీ గారు ఏకదాటి ఒకేసారి రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు ఐదు సార్లు లోక్సభ స్థా లోక్సభ స్థానంలో గెలవడం జరిగింది. మొన్నటికి రెండు వేల ఇరవై నాలుగులో ఇంత బీజేపీ ఉన్నా కూడా రెండు ప్రదేశాలలో, వయనాడులో ఇంకో అమేధిలో రెండు ప్రదేశాలలో కూడా అధిక మెజార్టీతో మంచి మంచి పేరు ఏడు లక్షల మెజార్టీతో గెలవడం జరిగింది.
భారతదేశ భారతదేశానికి సంబంధించి రాహుల్ గాంధీ గారు మరి లోక్సభ ప్రతిపక్ష నేతగా ఉన్నారు. వారి జన్మదినం ఈరోజు. మరి రాహుల్ గాంధీ గారు నఫరత్ చోడో అనే ఉద్దేశంతో మరి కన్యాకుమారి కాశ్మీర్ వరకు నా నాలుగు వేల ఎనభై కిలోమీటర్లు నూట యాభై రోజుల పాటు ఈరోజు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భారత రాజ్యాంగమే కాపాడాలనే ఉద్దేశంతో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని తీసుకొని ఊరూరా భారత రాజ్ రాజ్యాంగ పరిరక్షణ ధ్యేయంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనే దానికి ముఖ్య మూలమైనారు. వారు ఈరోజు జన్మదినం మా అందరి సమక్షంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా మన నా అభిమాన నాయకులు జీవనన్న గారి ఆధ్వర్యంలో బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం చాలా సంతోషం. అంత పెద్ద నాయకుని బర్త్డే రోజు నా బర్త్డే కూడా సేమ్ కలిసి రావడం నిజంగా నా అదృష్టం. ఇట్టి కార్యక్రమాన్ని మీ అందరి సమక్షంలో చేసుకున్నందుకు చాలా సంతోషం. ఇట్టి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
బలహీన ఆశాజ్యోతి కాబోయే ప్రధాని ఈరోజు వారి జన్మదిన శుభాకాంక్షలు. ఓ రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉన్నప్పటికీ వారు రాహుల్ గాంధీ వారు వారు ప్రధానమంత్రి అయితేనే అందరి సమస్యలు తెలుసుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఉన్న ఈ బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ ఒక ఉన్నత వర్గానికే దేశ ఆర్థిక మొత్తం దోసుకొని పెడుతుంది. కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు భవిష్యత్తులో ప్రధాని అయితే మన చిన్న స్థాయి కుటుంబాలకు అండదంగా ఉండేది ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే.
మరి అమరుల దేశం కోసం అమరులైన వాళ్ళ తల్లిదండ్రుల కుటుంబం నుంచి వచ్చినటువంటి రాహుల్ గాంధీ దేశం కోసం సద్భావన యాత్ర కానీ, దేశం ఐక్యత, దేశ సమగ్రత కోసం పోరాటం చేస్తున్న యోధుడు. రాబోయే రోజుల్లో పూట మా ప్రియతమ నాయకులు భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ జన్మదిన చేసుకున్నందుకు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పూట మేమందరం సంతోషపడాలి.
జన్మదిన వేడుకల కార్యక్రమం లోపట ఒక్కసారి రాహుల్ గాంధీ గారి కుటుంబ నేపథ్యాన్ని పరిశీలించినట్టయితే భారతదేశ స్వాతంత్రోద్యమం లోపట ఆర్థికంగా చేదోడు వాదోడుగా ఉండడమే కాకుండా దేశ స్వాతంత్రం కోసం వారి కుటుంబం యావత్తు శ్రమించి మరి అదే బాట లోపట ఈనాడు రాహుల్ గాంధీ గారి కుటుంబం తప్ప వేరే ఏ కుటుంబం కూడా దేశ సంక్షేమం కోసం పాటుపడిన దాఖలాలు లేవు.
ఏఐసిసి అధ్యక్షులు లీడర్ ఆఫ్ అపోజిషన్ పార్టీలో ఉన్నటువంటి గౌరవనీయులు, భారతదేశ కాంగ్రెస్ పార్టీకి స్ఫూర్తిదాయకులు, ఆదర్శ నాయకుడైనటువంటి గౌరవ రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను పురస్కరించుకొని రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారికి ఆ దేవుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో మంచి ఆయుష్ను ఇవ్వాలని చెప్పి మనసారా కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటూ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఇటువంటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
कुलगणना की उसको बीजेपी हुकूमत उसको मानना पड़ा और उसे अमल करना पड़ा। और जो कुलगणना हुआ, मैं समझता हूँ हमारे तेलंगाना में बहुत अच्छा सक्सेसफुल हुआ। और जैसा जय बापू, जय भीम, जय संविधान जो नि, जो प्रोग्राम निकाले पूरे तेलंगाना में हमारे <clears throat> फिर एक बार राहुल गांधी साहब को जन्मदिन की मुबारकबाद देता हूँ। I am proud to be Congress, I am proud to be Congress leader.
Rahul Gandhi గారు ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ముందు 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 ఇట్లాంటి పుట్టినరోజులు చాలా జరుపుకోవాలని, అందరూ మనం కూడా పార్టిసిపేట్ ఉండాలి. అందరికంటే మనం ఎక్కువ కష్టపడాలి రాహుల్ గాంధీ గారు ప్రధాని అయ్యేందుకు. అక్కడ రాహుల్ గాంధీ గారు ఎంత కమిట్మెంట్గా పనిచేస్తారో ఇక్కడ మన జీవన్ రెడ్డి గారు కూడా అంతే కమిట్మెంట్గా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. Thank you.
గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆనాడు రాజీవ్ గాంధీ ఏదైతే ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు అనే నినాదంతో మన గ్రామాలను అభివృద్ధి చేసారో, తర్వాత కూడా రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అటు కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఎన్ఆర్ఈజీఎస్ వర్క్స్ తేవడం జరిగింది. మహాత్మా గాంధీ ఉపాధి అనే పథకాన్ని తేవడం జరిగింది.
రాహుల్ గాంధీ గారి జన్మదినం మనందరికీ కూడా ఏదైతుందో ఇది ఎంతో శుభదినంగా భావిస్తామని చెప్పంటారు. యావత్ భారతదేశం ఈ దినాన్ని శుభదినంగా పరిగణిస్తామని చెప్పంటారు. కాంగ్రెస్ పార్టీ వాస్తవం చెప్పంటారు నేను, ఇవాళ దేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టి ఈ దేశాన్ని ముక్కలు చేయాలని సంకల్పిస్తున్న తరుణంలో ఏదైతుందో మరి రాహుల్ గాంధీ గారు ఏదైతుందో భారత్ జోడో యాత్ర కార్యక్రమాన్ని చేపట్టి ఏదైతుందో కన్యాకుమారి టు కాశ్మీర్, నఫరత్ की बाजार में मोहब्बत की दुकान खोले जैसा, అంటే ఒకవైపు ఏదైతుందో విద్వేషాలు పంచాలని చెప్పని ప్రయత్నం చేస్తున్న తరుణంలో ఏదైతుందో ప్రేమ అభిమానాన్ని పంచాలి అనే ఒక భావనతో ఏదైతుందో మరి యావత్ భారతదేశం పాదయాత్ర చేపట్టడం, మరి అటు కర్ణాటక కానీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబట్టడం అని చెప్పంటారు. దాంతో పాటుగా మన జాతీయ స్థాయిలో కూడా వంద పార్లమెంట్ స్థానాలు మనం గెలుచుకున్నామే. ఇప్పుడు మిత్రుడు అన్నట్టు ఏదైతుంది, ఇంకో పది స్థానాలు వస్తే మనం ఆశించినట్టు ఏదైతుందో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే అవకాశం కూడా మనకు వస్తాం. ఏదో కొసమేర్పు ఏదైతుందో కొద్దిగా ఫింజింగ్ టచ్ పోయిందన్నట్టు ఏదైతుందో తప్పింది తప్ప, బట్ అదర్వైజ్ రాహుల్ గాంధీ గారి యొక్క శ్రమ మరి యావత్ భారతదేశంలో జనాన్ని జాగృతి చేసిందని చెప్పడం లోపల అతిశయోక్తి లేదు అని చెప్పండి. చూస్తుంటే ఏదైతుందో రాహుల్ గాంధీ గారు మరి వారు వాస్తవంగా ఏదైతుందో ప్రధానమంత్రి కావడమే తన లక్ష్యమైనట్టయితే ఎన్నడూ అవుతుండేనే. కానీ ఒక నైతిక విలువలతో నైతిక విలువలతో అని చెప్పండి. యూపీఏ వన్, యూపీఏ టూ రెండు చూసినా మనం. కానీ ఆనాడైతే ఒక అనుభవం కలిగినటువంటి ఒక నాయకుడు మన్మోహన్ సింగ్ గారు లాంటి నాయకుడు ప్రధానమంత్రిగా ఉంటే ఈ దేశ భవిష్యత్తును రూపొందించిన వాళ్ళు అవుతామనే ఒక భావనతోని మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేయడం జరిగిందని చెప్పండి. రాజ్యాంగ విలువల పరిరక్షణ తన ప్రధాన ధ్యేయం లక్ష్యంగా ఎంచుకుంటుండని చెప్పాడు. అందుకే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని చేపట్టండి. ఆ రాజ్యాంగ విలువలను తెలియజెప్పే విధంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ రూపొందించి రాజ్యాంగ పరిరక్షకుడిగా రాజ్యాంగ పరిరక్షకుడిగా అంటే ఎవరైనా రాజ్యాంగాన్ని విఘాతం కలిగించాలని చెప్పని భావిస్తే ఒక విధంగా వాడు జాతీయ ద్రోహం చేసినట్టు జాతీయ ద్రోహం చేసినట్టు భావించాలని చెప్పంటే రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానాన్ని మనం అనుకరించగలిగినప్పుడు మాత్రమే ఏదైతుందో మనం నిజమైన ఒక కాంగ్రెస్ బాధలో భావించాలి. ఏ విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కొరకు కులగణనకు తెలంగాణ మూలమైందో, ఈడబ్ల్యూఎస్ లో కూడా ఉన్నత వర్గాలు అన్రిజర్వ్డ్ క్యాస్ట్ తో పాటుగా రిజర్వేషన్ సౌకర్యం పొందగలిగి ఆర్థిక వెనుకబడకు గురవుతున్నటువంటి వర్గాలు దళితులే కానీ, బలహీన వర్గాలే కానీ, ఎస్టీలే కానీ అందరు కూడా ఏదైతుందో ఇందులో అవకాశం కల్పించారు. దాని మూలం తెలంగాణ రాష్ట్రం కాగాలే, కాబడగలగాలే. ఇదే నిజమైన ఒక రాహుల్ గాంధీ గారికి మనం ఇచ్చే గౌరవం అని చెప్పని తెలియజెప్తున్నాం. రాహుల్ గాంధీ గారి జన్మదినం పురస్కరించుకొని మరి ఇంత గొప్ప కార్యక్రమం నాకైతే ఇవాళ జాతీయ స్థాయి నాయకుల కార్యక్రమాన్ని నేనైతే ఎప్పుడు మిస్ కాలే. రైట్ బి ఎనిబడి రాజీవ్ గాంధీ కానీ, ఇందిరాగాంధీ కానీ ఎవరి కార్యక్రమాన్ని వారి దేశానికి చేసిన సేవలను తలంచుకోవటం మనకు ఒక గౌరవం, ఇది ఇది ఒక గౌరవం ఉంటుంది. కాబట్టి మనం రాహుల్ గాంధీ గారి యొక్క జన్మదినాన్ని ఇంత గొప్ప దీన్ని మనం ఏర్పాటు చేసుకున్నందుకు ఆ రాహుల్ గాంధీ గారి యొక్క బాటలో వీళ్ళ సమాజ నిర్మాణంలో ఏదైతుందో మనోద బాధ్యత నిర్వహింపబడే విధంగా అందరూ తోడ్పడాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకో. జై హింద్, జై కాంగ్రెస్.